లేదా?
కంప్లీట్ తిమ్మిరి వచ్చేసి కాలు అసలు కాలు ఉందో లే లే లేదన్న ఆలోచన ఫీలింగ్ కలిగేది నాకు.
తిమ్మిరి వచ్చి కాలు పడిపోయినట్టు అయిపోయింది. చచ్చుబడి చచ్చుబడిపోయినట్టు. ఉమ్,
ఎక్కడన్నా స్కూటీ దగ్గర లేకపోతే మోటార్ సైకిల్ దగ్గర ఏదైనా గోడ ఉంటే అక్కడికి వెళ్ళి కొంచెం ఆనుకుంటే ఒక పది పదిహేను సెకండ్లు ఆనుకుంటే కొంచెం రిలాక్స్ అయ్యేది.
ఉమ్. ఓకే ఓకే.
ఆ విధంగా ఉండేది.
లేకపోతే ఇంకా ఉమ్.
లేకపోతే చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇప్పుడు ఈ తిమ్మిరితో పాటు నొప్పి, నైట్ పూట నొప్పి ఇబ్బంది పడేవాళ్ళు?
ఇప్పుడు నైట్ పడుకున్నప్పుడు ఒక్కోసారి నరం కూడా పట్టేసేది.
ఉమ్, మొత్తం కాలు మొత్తం పట్టేది.
అసలు కాలు పట్టి నరం పట్టేది, కాలు కూడా ఇట్టాగ బెండ్ అయిపోయేది.
ఉమ్, ఉమ్.
లేచి నేను చాలా బాధపడేవాడిని.
బయట మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమి ఏ విధమైన సలహా ఇచ్చేవాళ్ళు? జనరల్ పెద్ద పెద్ద హాస్పిటల్ కూడా వెళ్ళే ఉంటారు కదా మీరు.
హాస్పిటల్ ముందు ఒక వారం మెడిసిన్స్ ఇచ్చారు.
ఉమ్.
ఇది తగ్గితే తగ్గినట్టు, లేదంటే నెక్స్ట్ స్టెప్ ఏందనేది ఆలోచిద్దాం. ఒకవేళ సర్జరీ చేయాల్సి వస్తే సర్జరీ చేయాలి.
సర్జరీ చేయాల్సి వస్తుంది వస్తుంది సర్జరీ చేయాల్సి వస్తుంది అన్నారు.
ఇద్దరు డాక్టర్లు అదే మాట చెప్పారు. అదే మాట చెప్పారు.
ఓకే.
మా వాళ్ళకి ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళు పెద్దవాడు, సర్జరీ మాత్రం ఎట్టి పరిస్థితులు చేయించొద్దు, దానికి ట్రీట్మెంట్ ఉంది చేయించుకొని సర్జరీ జోలికి మాత్రం ఎలా మాకు.
ఉమ్.
మా ఇప్పుడు మా ఇంటి మా ఇంటి పక్కన ఒక అతను ఉన్నారు.
ఓకే.
ఆయన ఆల్రెడీ చెన్నైలో విజయ హాస్పిటల్ చేయించుకున్నారు సర్జరీ.
చేయించుకున్నారా? ఓకే.
ఇప్పుడు బాధపడుతున్నాడు అతను.
ఏమైంది చేయించుకున్న తర్వాత? ఏమైంది సర్జరీ చేయించుకున్న తర్వాత?
అతను నైట్ కూడా పాపం బాగా పెయిన్ వస్తూ ఉందంట.
మళ్ళీ వస్తుంది పెయిన్. సర్జరీ చేయించిన తర్వాత కూడా పెయిన్ వస్తూనే ఉంది ఇంకా.
నైట్ పెయిన్ వస్తుంది, చేయించిన తర్వాత పెయిన్ వస్తుంది, దానివల్ల కూడా చాలా స్ట్రగుల్ అవుతున్నాడు అతను.
యాక్చువల్ సర్జరీ అయిన వాళ్ళకి మనం చేయడానికి కుదరదు. లోపల మొత్తం స్క్రూస్ కానీ డిస్క్ కానీ చేసింటారు కాబట్టి
అదే ఆయన చెప్పింది ఏంటంటే, నువ్వు ఎన్ని ఎక్సర్సైజ్లు చేసుకో, ఎవరి దగ్గర ట్రీట్మెంట్ చేసుకో, సర్జరీ మాత్రం చేయించొద్దని వద్దని సలహా.
వద్దని మీకు సలహా ఇచ్చారు.